భారతీయ న్యాయ సంహిత 2023లోని కొన్ని సెక్షన్లు ఎలాంటి పనులు, చర్యలు, నేరాలకు శిక్షలు ఏంటి అనేది తెలియజేస్తాయండి. ఈ వీడియోలో మనము BNS Section 77 తెలియజేస్తున్న నేరము, దానికి శిక్ష గురించి తెలుసుకుంటున్నాము. సో ఈ సెక్షన్ ప్రకారంగా నేరం అంటే ఒక పురుషుడు ఒక మహిళ యొక్క అనుమతి లేకుండా ఒక స్త్రీ యొక్క రహస్య లేదా వ్యక్తిగత చర్యలను లేదా పనులను చూడడం లేక ఫోటో తీయడం అనేది ఈ సెక్షన్ ప్రకారము నేరం అండి. సో ఇక్కడ నేను సెక్షన్ 77 గురించి ఇచ్చాము, దాని నిర్వచనం కూడా ఇచ్చామని చూసుకోవచ్చు. మరి వ్యక్తిగత చర్య అంటే ఏమిటి? మహిళ తన ప్రైవేట్ ప్రదేశంలో బట్టలు మార్చుకోవడం, ఇది వ్యక్తిగత చర్య. వ్యక్తిగతంగా ఉండి బయటి వారు చూడలేరు అని స్థితిలో ఉండడం, ఇది కూడా వ్యక్తిగత చర్యగా పరిగణిస్తారని. ఆమె శరీరం లేదా అంతర్గత భాగాలు బహిర్గతం అవుతున్న స్థితి, అది కూడా తన యొక్క వ్యక్తిగత చర్యనేనండి. సో ఉదాహరణలు చూద్దాము. ఒక వ్యక్తి మొబైల్తో మహిళ చేంజింగ్ రూమ్లో వీడియో తీయడం ఈ సెక్షన్ ప్రకారం నేరం. బాత్రూమ్ లేదా బెడ్రూమ్లో ఉన్న మహిళను రికార్డు చేయడం కూడా ఈ సెక్షన్ ప్రకారం నేరం. తీసిన ఫోటోలను, వీడియోలను ఇతరులకు పంపించడం కూడా ఈ సెక్షన్ ప్రకారం నేరం. ఒక వ్యక్తి గోడ రంధ్రం, కిటికీ రంధ్రం లేదా మొబైల్ కెమెరా ద్వారా మహిళను చొరబడి చూడడం కూడా ఈ సెక్షన్ ప్రకారంగా నేరంగా పరిగణిస్తారండి. మరి పనిష్మెంట్ ఏముంటుందంటే, మొదటిసారి తప్పు చేస్తే కనిష్టంగా 1 సంవత్సరం జైలు శిక్ష, గరిష్టంగా 3 సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుందండి. అదనంగా జరిమానా కూడా విధించవచ్చు. రెండోసారి లేదా తిరిగి తప్పు చేస్తే కనిష్టంగా 3 సంవత్సరాలు జైలు, గరిష్టంగా 7 సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుందండి. అదనంగా దీనికి కూడా జరిమానా ఉంటుందండి. మరి నేర స్వభావం అంటే ఈ కేసు ఎవరు నమోదు చేయొచ్చు అంటే ఏ పోలీసు స్వయంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తారండి. బెయిల్ విషయానికి వచ్చేసరికి మొదటిసారి జరిగితే బెయిల్ లభిస్తుంది, కానీ రెండోసారి తప్పు జరిగితే అది కోర్టు నిర్ణయం మీద ఆధారపడుతుంది. బెయిల్ ఇవ్వాలా ఇవ్వద్దు అని చెప్పేసి కోర్టే నిర్ణయం తీసుకుంటుంది. సో నేర విచారణ ఎక్కడ జరుగుతుందంటే మొదటి తరగతి మేజిస్ట్రేట్ కోర్టు ఈ కేసుల గురించి, సెక్షన్లకు సంబంధించిన కేసుల గురించి విచారిస్తుందండి. కాబట్టి BNS Section 77 ప్రకారం మహిళను ఆమె అనుమతి లేకుండా ప్రైవేట్ పరిస్థితుల్లో వీక్షించడం లేదా రికార్డు చేయడం శిక్షణీయ నేరం అండి. మొదటిసారి అయితే 1 నుంచి 3 సంవత్సరాలు, మళ్ళీ చేస్తే తిరిగి 3 నుంచి 7 సంవత్సరాలు జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధిస్తారండి. Thank you అండి. మీ లైక్, షేర్, సబ్స్క్రైబ్తో నన్ను సపోర్ట్ చేయండి. అన్ని సెక్షన్లను, నేరాలను వీడియోస్ రూపంలో మీ ముందుకు తీసుకొస్తానండి. Thank you, thank you so much.